Hello friends, present railway station దగ్గర ఉండే n Max theatre దగ్గర ఉన్నా చూడొచ్చు. n Max theatre దగ్గర ఫ్లెక్సీలు అయితే కట్టారు. సో అలాగే ఈ సైడ్ కూడా కట్టారు. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో చేశాను చూడండి. ఈ సైడ్ కూడా కట్టారు చూడండి. ఫ్లెక్సీలు మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయి. సో ఇప్పుడు మనం కవర్ చేస్తున్నది మూడో థియేటర్. ఇక్కడ కూడా ఎన్ని ఫ్లెక్సీలు కట్టారు చూడండి. సో NTR ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో ఇది మాత్రం కేక పుట్టిస్తుంది ఫ్లెక్సీ, అట్లుంది ఇది. అలాగే ఇది వైట్ బోర్డు మాత్రం హైలైట్గా ఉంది. ఇది సారీ ఫ్లెక్సీ మాత్రం హైలైట్గా ఉంది. సో తమ్నైల్కి ఇదే వాడతాను నేను, ఎక్సలెంట్గా ఉంది. సో అలాగే ఇక్కడ కట్టారు చూడు. సో NTR ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. సో అలాగే ఇక్కడ కూడా ఉంది చూడండి. సో అలాగే ఫ్లెక్సీలు మాత్రం హైలైట్గా ఉన్నాయి సార్, భలే కట్టారు ఎక్కడ చూసినా. సో ఒక్కో చోట ఒక్కొక్క రకం కట్టినారు. సో ఇక్కడ మాత్రం థియేటర్ ఎంత జంప్ ఉంటే అంత జంప్ ఉంది ఫ్లెక్సీ. సో ఇది థియేటర్ n Max. ఒకప్పుడు నీల్మా, ఇప్పుడు n Max. ఇప్పుడు కూడా నీల్మా అంటారు, కాకుంటే n Max complex అంటారు. సో ఇక్కడ ఒకటి కట్టారు. సో ఇది మాత్రం చాలా పెద్దది, ఇది మాత్రం హైలైట్గా ఉంది. సో చాలా కష్టపడి వీడియోలు తీస్తాను కానీ NTR ఫ్యాన్స్ లైక్ చేయడం లేదు ఛానల్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను నేను NTRవి, బాలకృష్ణవి. ఇది మాత్రం అదిరిపోయింది ఫ్లెక్సీ.
సో నెక్స్ట్ సుధా దగ్గరికి వెళ్ళి చూద్దాం, అక్కడ కట్టారంట, చూద్దాం ఆడ కూడా ఎన్ని కట్టినారు లేదు చూద్దాం.